ఏపీలో అధికారం ఎవరిది? కేంద్రంలో మోదీ హ్యాట్రిక్ ఖాయమా? తెలంగాణలో ఈసారి ఓటర్ తీర్పు ఎటువైపు? రేపే కౌంటింగ్ కి సంబంధించిన బిగ్ డే. ఈ నరాలు తెగే ఉత్కంఠలో గెలిచేదెవరు, ఓడేదెవరు? నిఖార్సైన ఆ సమాచారం అత్యంత వేగంగా, అంతే ఖచ్చితంగా మీకు అందిస్తాం. గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఏ బ్రేకింగ్ అయినా, ఏ న్యూస్ అప్డేట్ అయినా అందరికంటే ముందుగా ఎక్స్క్లూజివ్ గా టీవీ నైన్ లో చూపిస్తాం. ఈ judgement day non stop coverage కి TV nine network full force తో రెడీగా ఉంది.
ఏప్రిల్ పంతొమ్మిది నుంచి జూన్ ఒకటి దాకా నెలన్నర సుదీర్ఘ సమయం. దేశవ్యాప్తంగా ఏడు విడతల ఎన్నికల ప్రక్రియ. పోలింగ్ ముగిసినా చాలా రాష్ట్రాల్లో ఫలితాల కోసం పడిగాపులు. The wait is over. ఓట్ల లెక్కింపుకు వేళయింది. నరాలు తెగిపోయే ఉత్కంఠకు తెర తొలగిపోనుంది. జడ్జ్మెంట్ డే నాడు మీ దృష్టి మరల్చనీయకుండా చేయడానికి భారతదేశంలోని అతిపెద్ద news network T V nine ready అవుతోంది. క్షణ క్షణానికి మారే ఫలితాలను క్షణం కూడా ఆలస్యం చేయకుండా మీకందించే ఏర్పాట్లలో నిమగ్నమైంది. వందలాది మంది field and news room staff, వేలాది కెమెరాలు, అంతా అనుక్షణం మిమ్మల్ని ఎంగేజ్ చేసే పనిలో ఉన్నారు. మునుపెన్నడూ లేని విధంగా జూన్ నాలుగున మీకు సరికొత్త అనుభూతిని అందివ్వడానికి సర్వం సిద్ధమవుతోంది. ప్రత్యర్థులు ఒకరిపై మరొకరు రాళ్లు రువ్వుకున్నా, పోలీసులు గాల్లోకి కాల్పులు జరిపినా, ఇరు వర్గాలు మూకుమ్మడిగా దాడులకు తెగబడుతున్నా సమాచార సేకరణలో సుశిక్షితులు టీవీ నైన్ రిపోర్టర్లు. ఎప్పటికప్పుడు ఏం జరుగుతోందో స్పాట్ నుంచి రిపోర్ట్ చేయగల నేర్పరులు. రిపోర్టర్లే కాదు, వారితో పాటు ఫీల్డ్లోకి దిగి ఏ దృశ్యాన్ని వదిలిపెట్టకుండా తమ కెమెరాలో బంధించి న్యూస్ సెంటర్కి ఎప్పటికప్పుడు అప్లోడ్ చేసే అకుంఠిత దీక్షాపరులు టీవీ నైన్ వీడియో జర్నలిస్టులు. ఎంతో శ్రమకోర్చి ఫీల్డ్ స్టాఫ్ పంపించే సమాచారం వచ్చి రాగానే వీక్షకులకు సులభంగా అర్థమయ్యే భాషలో జర్నలిజం విలువల్ని పాటిస్తూ అవసరమైన గ్రాఫిక్స్తో వార్తా కథనాలను ఎడిట్ చేసి ఎయిర్లోకి వదిలే అవిశ్రాంత యోధులు టీవీ నైన్ బలగం. ఎలక్ట్రానిక్ మీడియా లెజెండ్గా తెలుగు నేలపై పుట్టి దేశాన్ని ఏలుతున్న టీవీ నైన్ నెట్వర్క్ జూన్ నాలుగున కౌంటింగ్కి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు అందరికన్నా ముందు అత్యంత వేగంగా అంతే నిబద్ధతతో అందించడానికి రెడీగా ఉంది.
నిబద్ధత, నిష్పక్షపాతం ముప్పిరిగొన్న నాయకత్వం ఆధ్వర్యంలో స్పష్టత, విశ్వసనీయత, వైవిధ్యం, వాస్తవికత, వేగం, ఖచ్చితత్వంతో కూడి దేశంలోనే మేటి ఎలక్షన్ టీంగా నిరూపించుకున్న సీనియర్ జర్నలిస్టులంతా మీకు నిరంతర సమాచారంతో పాటు సమయానుకూల విశ్లేషణలు అందించడానికి సమాయత్తమవుతున్నారు. కళ్ళు చెదిరిపోయే స్క్రీన్ ఎఫెక్ట్స్తో, గతంలో ఎన్నడూ చూడని అరుదైన గ్రాఫిక్స్తో జడ్జ్మెంట్ డే నాడు ప్రతి విషయాన్ని సూటిగా, స్పష్టంగా వీక్షకులకు అర్థమయ్యేలా కనువిందు చేయడానికి కసరత్తు పూర్తయింది. వర్చువల్ స్క్రీన్స్, వీడియో వాల్స్తో గతంలో ఎవ్వరూ చేయ సాహసించని రీతిలో మీ ముందుకొస్తోంది మీ TV9. ఇప్పటి వరకు ఏ ఛానలు చూపని రీతిలో కౌంటింగ్ వివరాలను మీకందించేందుకు TV nine team సర్వసన్నద్ధమైంది. తాజా ఫలితాలను అందరికన్నా ముందే తెలియజేయడమే కాదు, గతంలో వచ్చిన ఫలితాలతో పోలుస్తూ అప్పటికప్పుడే రాజకీయ ఉద్దండులతో పోస్టుమార్టం చేయడానికి అవసరమైన డేటా మొత్తం TV nine సొంతం. కౌంటింగ్ రోజు TV nine స్క్రీన్ పై కనిపించే ఇన్ఫోగ్రాఫిక్స్ మిమ్మల్ని మంత్రముగ్ధుల్ని చేస్తాయి. జూన్ నాలుగున ఉదయం ఐదున్నర నుంచి చివరి ఫలితం వచ్చేదాకా రాష్ట్రంలో, కేంద్రంలో ఏ ప్రభుత్వాలు ఏర్పడతాయో స్పష్టత వచ్చేదాకా మిమ్మల్ని విస్మయపరిచేలా విరామం లేకుండా కవర్ చేయడానికి TV nine కంకణం కట్టుకుంది. సో గెట్ రెడీ, ఒక అసాధారణ కనువిందుకు. ఇది TV nine ప్రేక్షకులకు మాత్రమే.
ఇది క్లియర్.